ప్రపంచవ్యాప్తంగా మానవ అవసరాల కోసం నిమిషానికి యాభై ఆరు వేల చెట్లను నరికివేస్తున్నారు. కొంతమంది చేసే కొన్ని పనుల గురించి వింటే నవ్వు ఆపుకోలేము. కానీ ఆ పనుల వల్ల పొరపాటున జరగరానిదేమైనా జరిగితే ఆ నష్టం ఊహకు కూడా అందదు. అలాంటి ఓ తిక్క పనిని చేసింది ఎనభై ఏళ్ల చైనా బామ్మ. ఆ బామ్మ ఏమి చేసిందో విని బయట విన్న వాళ్ళందరూ నవ్వుకుంటుంటే అక్కడ ఉన్న వాళ్లకు మాత్రం గుండె జల్లుమంది. చైనాలోని ఒక విమానాశ్రయంలో ఒక కుటుంబం విమానం ఎక్కడానికి విమానం దగ్గరకు అందరితో పాటు వెళ్లారు. ఆ కుటుంబంలో ఓ ఎనభై సంవత్సరాల బామ్మ కూడా ఉంది. ఆమెకు అతీత శక్తుల మీద చాలా నమ్మకం. ఆమెకు కూడా కొన్ని శక్తులు ఉన్నాయని భావిస్తుంటుంది. అదే ఆలోచనతో ఈ బామ్మ విమానంలో వెళ్లేటప్పుడు తమకు ఎలాంటి హాని జరగకూడదని, విమానం సేఫ్ ల్యాండింగ్ కావాలని ప్రార్థించి ఓ తొమ్మిది నాణ్యాలను విమానం ఇంజన్లోకి విసిరేసింది. ఈ విషయాన్ని ఒక ప్రయాణికుడు గమనించి షాక్ గురయ్యాడు. ఇదే విషయాన్ని విమాన సిబ్బందికి తెలియజేయడంతో వారు విమానంలో ఉన్న నూట యాభై మంది ప్రయాణికులను క్రిందకు దించి విమానం ఇంజన్ ని విప్పదీసి మొత్తం అన్ని నాణ్యాలను బయటికి తీశారు. ప్రయాణికులను అందరినీ ఆ విమానంలో పంపించేసి ఎనభై ఏళ్ల బామ్మను వాళ్ళ కుటుంబాన్ని పోలీసులు ఇప్పుడు విచారిస్తున్నారు, ఎందుకు ఇలా చేశారు అని. మొత్తానికి ఈ ఎనభై ఏళ్ల బామ్మ చేసిన కామెడీ పనిని ఎవరు గమనించకపోయి ఉంటే ఎంత ఘోర ప్రమాదం జరిగేదో అని అందరూ అనుకుంటున్నారు. అలా ఓ ఎనభై ఏళ్ల బామ్మ నూట యాభై మంది ప్రాణాలను తొమ్మిది నాణ్యాలతో తెలుసో తెలియకో ఎవరు చూడకపోయి ఉంటే గాల్లో కలిపేసేదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.